తనకు మళ్లీ అవకాశం వస్తే గతంలో టీమిండియాలో అదరగొట్టిన సెహ్వాగ్, సచిన్, గంగూలీ, యువరాజ్ సింగ్లతో కలిసి ఆడాలని కోరుకుంటున్నానని ఓ పాడ్కాస్ట్లో ధోనీ అన్నాడు. కష్ట సమయాల్లో వీరి ప్రదర్శన మనమంతా చూశాం. అప్పుడు వీరు ఆడుతుంటే అందంగా అనిపిస్తుండేదని చెప్పుకొచ్చాడు. భారత మాజీ కెప్టెన్ ms dhoni ప్రస్తుతం IPL 2025 సీజన్లో ఆడుతున్నాడు. చెన్నై సూపర్ కింగ్స్ తరపున వికెట్ కీపర్గా కొనసాగుతున్నాడు. రీసెంట్గా ఢిల్లీతో మ్యాచ్ అనంతరం అతడి రిటైర్మెంట్ వార్తలు జోరుగా సాగాయి. ఈ నేపథ్యంలో ఆ వార్తలకు చెక్ పెడుతూ ధోనీ సంచలన విషయాలు చెప్పుకొచ్చాడు. తన రిటైర్మెంట్ నిర్ణయించేది తాను కాదని, తన శరీరం అని చెప్పుకొచ్చాడు. ఇంకా ఐపీఎల్ రిటైర్మెంట్పై ఎలాంటి ఆలోచన చేయలేదన్నారు. అలాగే తనకు ఎదురైన ఓ కఠినమైన ప్రశ్నకు ఆసక్తికర సమాధానం ఇచ్చాడు. గతంలో క్రికెటర్లలో ఎవరితో కలిసి మళ్లీ ఆడాలని కోరుకుంటున్నారని ధోనికి ఒక ప్రశ్న ఎదురైంది. దీనికి అతడు అదిరిపోయే సమాధానం చెప్పాడు. గతంలో భారత్ జట్టులోని నలుగురు స్టార్ క్రికెటర్లతో మళ్లీ ఆడాలని కోరుకుంటున్నట్లు తెలిపాడు. మళ్లీ ఛాన్స్ వస్తే గతంలో భారత్ జట్టులో అదరగొట్టిన వీరేంద్ర సెహ్వాగ్, సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ, యువరాజ్ సింగ్ వంటి స్టార్ ప్లేయర్లతో తాను మళ్లీ క్రికెట్ ఆడాలనుకుంటున్నట్లు చెప్పుకొచ్చాడు. వీరేంద్ర సెహ్వాగ్ ఇన్నింగ్స్ ఓపెనింగ్ చేస్తాడని తెలిపాడు. అయితే కొన్ని కొన్ని సమయాల్లో పరిస్థితులు చాలా దారుణంగా క్లిష్టంగా ఉంటాయని, ఆ సమయంలో ఆడటం చాలా కష్టమని అన్నాడు. అటువంటి పరిస్థితిలో ఎలా ఆడాలి, ఏ రీతిలో పర్ఫార్మెన్స్ చేయాలో నిర్ణయించుకోవడం చాలా కష్టమైన పని. అది అంత సులభం కాదని తెలిపాడు. కానీ ఈ ఆటగాళ్లు అలాంటి క్లిష్ట సమయాల్లో ఎలాంటి ప్రదర్శన చేశారో మనమంతా చూశామని అన్నారు. సెహ్వాగ్, సౌరవ్ గంగూలీ ఆడుతుంటే చాలా అందంగా అనిపిస్తుండేదని, ధైర్యంగా ఉండేదని ధోనీ ఓ పాడ్కాస్ట్లో చెప్పుకొచ్చాడు.